హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి.
టిప్స్ ఏంటో చూసేయండి. ఫస్ట్ టిప్ నెంబర్ వన్ వచ్చేసి, మనం డైలీ కూడా పెరుగు ప్యాకెట్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. కొంతమంది ఇంట్లో తోడు పెట్టుకుంటూ ఉంటారు, మరి కొంతమంది అయితే ఇలా పెరుగు ప్యాకెట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఇలా అవసరమైనంత వాడుకొని డైరెక్ట్గా అలా ప్యాకెట్ని అయితే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో ఏదైనా కొంచెం బ్యాడ్ స్మెల్ ఉందనుకోండి, ఆ స్మెల్ అంతా ఈ పెరుగుకి అలా ఓపెన్గా పెట్టడం వల్ల స్మెల్ అంతా కూడా పెరుగుగా అయితే పట్టేస్తుంది. నెక్స్ట్ డే అయితే మనం ఆ పెరుగు అస్సలు తినలేమండి. అంతేకాదండి, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పెరుగు అనేది కొంచెం పులుపు వస్తుంది. అలా పులుపు రాకుండా అలాగే స్మెల్ రాకుండా ఉండాలంటే పెరుగుని ఇలా ఏదైనా ఒక బాక్స్లో వేసేసుకొని ఒక చిన్న కొబ్బరి ముక్క పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా స్మెల్ రాదు. అలాగే పెరుగు అనేది అస్సలు పులవదండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. మనకు అవసరమైనప్పుడు ఈ కొబ్బరి ముక్క తీసేసి పెరుగును వాడుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో ఏమైనా పూలు పెట్టామనుకోండి, మల్లెపూలు కానీ జాజి పూలు కానీ అలా పెట్టేసామంటే ఆ స్మెల్ అంతా కూడా పెరుగుని అలా ప్యాకెట్లో ఉంచేస్తే ఆ పూల స్మెల్ అంతా కూడా పెరుగుకు పట్టేస్తుందండి. మనం తినేటప్పుడు పువ్వుల వాసన వస్తుంది, అస్సలు తినలేము. కాబట్టి ఇలా బాక్స్లో పెరుగు వేసుకొని పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి, మనం పుదీనాని తరచూ వంటల్లో మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాము. వంటల్లోనే కాదండి, మనకి ఈ పుదీనా చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. చాలామందికి బస్ జర్నీ అలాగే ట్రైన్ జర్నీలు అనేవి అస్సలు పడవండి. బస్ ఎక్కిన దగ్గర నుంచి ఒకటే వాంతింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అలా వాంతింగ్స్ అవుతున్నాయి అనుకున్న వాళ్ళు ఇలా కొంచెం పుదీనాని ఇలా నాలుగైదు ఆకులు తీసుకొని చేత్తో పట్టుకొని మధ్య మధ్యలో స్మెల్ చూస్తూ ఉండండి. మీకు అసలు వాంతింగ్ వచ్చినట్టు కూడా అనిపించదండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. అంతేకాదండి, ఒక రెండు మూడు ఆకులను ఇలా మడత పెట్టి నోట్లో వేసుకొని ఆ రసం మింగుతూ ఉన్నా కూడా వాంతింగ్ అనేది అస్సలు రాదండి. వచ్చినట్టు కూడా మనకు అనిపించదు, అంత బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. మీరు ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు బస్సు ట్రైన్ జర్నీలు పడవనుకున్నప్పుడు ఇలా ఒక నాలుగైదు పుదీనా ఆకులు తీసుకెళ్ళండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్, ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. ఇందులో ఒక ఇంచు దాల్చిన చెక్కను ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు లవంగాలను కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా మరగనివ్వాలండి. హై ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించడం వల్ల ఈ దాల్చిన చెక్క అలాగే లవంగాల్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి దిగుతుందండి. చూడండి, ఇలా నాలుగైదు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకి ఒక గ్లాస్ వాటర్ పోస్తే హాఫ్ గ్లాసు అయ్యేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇలా టీ ఫిల్టర్ సహాయంతో ఈ వాటర్ని అయితే వడపోసుకోవాలి. ఇవి మనకి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నైట్ పడుకునే ముందు కానీ లేదా ప్రొద్దున్నే పరగడుపున కానీ తాగండి. చాలామందికి ఏమైనా బిర్యానీలు తిన్నా లేదా నాన్ వెజ్ ఐటమ్స్ మసాలాలు అవి తిన్నా కూడా అసలు అరగదండి. ఒకటే పుల్లటి తేపులు వచ్చేస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కడుపు అంతా కూడా చాలా ఉబ్బరంగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఈ దాల్చిన చెక్క లవంగాలు వాటర్ తాగడం వల్ల అదంతా కూడా తగ్గిపోతుందండి. ఎటువంటి ట్యాబ్లెట్స్తో పని లేకుండా ఇలా హోమ్ రెమెడీగా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. మనం ఎన్ని గుడ్ నైట్లు ఆల్ అవుట్లు పెట్టినా కూడా దోమలు అనేవి అస్సలు పోవట్లేదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఏదైనా సరే ఒక ప్రమిద తీసుకోండి. తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు తీసుకొని ఇలా కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మనం డైలీ వంటల్లో వెల్లుల్లిని వాడతాం కదండి, ఈ పైన ఉన్న పొట్టునైతే పడేస్తూ ఉంటాము. ఇలాంటి పొట్టునైతే కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కాఫీ పౌడరు, మీరు ఇంట్లో ఏ పౌడర్ వాడితే అదే ఒక పావు స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోండి. తర్వాత నేనైతే ముద్ద కర్పూరం వేస్తున్నానండి. మీరు నార్మల్గా కర్పూరం బిళ్ళలు ఉన్నా కూడా ఒక బిళ్ళను తీసుకొని ఇలా నలిపి అయితే వేసేసుకోండి. ఇప్పుడు కర్పూరము, అలాగే బిర్యానీ ఆకు, వెల్లుల్లి, కాఫీ పౌడర్ ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడు అగ్గిపుల్ల పెట్టి వెలిగించండి. ఇలా వెలిగించిన ఈ దీన్ని మనం ఈవినింగ్ టైంలో ఆరు అయిన తర్వాత రూమ్ అంతా కూడా చూపించాలండి. ఈ పొగ అంతా కూడా అడుగున మీకు కాలుతుంది అనుకుంటే ఏదైనా ఒక ప్లేట్ పెట్టేసుకొని చక్కగా పట్టుకొని ఇల్లు మొత్తం కూడా మనం ఈ పొగ వేసామంటే కనుక అసలు దోమలు అనేవి ఉండవండి. కిచెన్లో చిన్న చిన్న నుసి పురుగులు, ఈగలు తిరుగుతూ ఉంటాయి కదండి, ఈ స్మెల్కి అయితే అవి కూడా బయటకు పారిపోతాయండి. ఇల్లంతా కూడా చక్కగా ఈ పొగ చూపించేసి చక్కగా డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేయండి. బయట నుంచి దోమలు ఏమి రాకుండా ఉంటాయండి. ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా పారిపోతాయి బయటకు. మీరు ఈ పొగ వేసేటప్పుడు డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టండి. ఈ పొగ వేసిన తర్వాత క్లోజ్ చేయండి. ఈ స్మెల్కి ఇంట్లో ఉన్న దోమలన్నీ బయటకు వెళ్ళిపోతాయండి. బయట దోమలు రాకుండా డోర్స్ వేసేసేయండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది కనీసం మనకి పావు గంట సేపు అలా చిన్నగా వెలుగుతూనే ఉంటుంది. ఈ స్మెల్ వచ్చినంతసేపు అసలు దోమలు అయితే ఉండవు. రోజు ఒకసారి ఈవినింగ్ టైంలో ఇలా చేశారంటే అసలు దోమలు అనేవి ఇంట్లో కూడా ఉండవండి. చక్కగా ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చక్కగా బిర్యానీ ఆకు అలాగే కాఫీ పౌడర్ అన్నీ వేసాం కదండి, మంచి స్మెల్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు చూడండి. మనం ఇలాంటి జ్యువెలరీ అనేది చాలామంది ఆడవాళ్ళం అందరం కూడా వాడుతూనే ఉంటాము. వన్ గ్రామ్ గోల్డ్ లేదా ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అనేవి చాలా వాడుతూనే ఉంటాము. కొంచెం వాటర్లో తడిచినాయి అంటే కనుక కలర్ పోయి తెల్లగా అయిపోతాయండి. అలా వాటర్లో తడిచినా కూడా కలర్ పోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మన అందరి ఇంట్లో ఇలా వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఇలా వ్యాజ్లైన్ని కొంచెం తీసుకొని బ్యాంగిల్స్ కానీ చైన్స్ కానీ మనం మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇలా తెచ్చిన తర్వాత ఇలా వ్యాజ్లైన్ని రాసి పెట్టామంటే మనం తడిపినా కూడా వాటర్ అనేది జారిపోతుందండి. గాజు మీద అసలు నిలబడదు వాటర్ అనేది. చూడండి, నేనైతే ఇక్కడ గాజులకి లోపల వైపున అలాగే బయట వైపున కూడా వ్యాజ్లైన్ అనేది అప్లై చేస్తున్నానండి. ఇలా వ్యాజ్లైన్ రాయడం వల్ల మనకి చక్కగా ఎక్కేటప్పుడు కూడా చాలా చక్కగా ఎక్కుతాయండి. కొంచెం చేతికి టైట్గా ఉన్నా కూడా ఈ వ్యాజ్లైన్ రాయడం వల్ల జారి చక్కగా ఎక్కుతాయి. అలాగే పైన ఉన్న స్టోన్స్ ఏమన్నా మనకి చేతికి గుచ్చుకొని స్కిన్ అంతా కూడా ఎర్రగా అవుతూ ఉంటుంది. ఈ వ్యాజ్లైన్ ఉండటం వల్ల అలా స్టోన్స్ ఏమైనా ఉన్నా కూడా స్కిన్ అనేది పాడవకుండా ఉంటుందండి. ఇలా వ్యాజ్లైన్ రాసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. తర్వాత మీరు ఏ బాక్స్లో స్టోర్ చేసుకుంటారో ఆ బాక్స్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి వన్ గ్రామ్ గోల్డ్ అయినా సరే లేదా రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అయినా కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఎన్ని నెలలు ఉన్నా సరే కలర్ అనేది పోదు. ఇలా వ్యాజ్లైన్ రాసి పెట్టుకుంటే మనకి ఎన్ని నెలలు ఉన్నా సరే కలర్ అనేది పోదండి. మనం వ్యాజ్లైన్ రాయకుండా అలా వేసుకున్నాం అనుకోండి, నీళ్ళల్లో తడిస్తే ఖచ్చితంగా కలర్ అనేది పోతుంది. కాబట్టి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్కి ఇలా వ్యాజ్లైన్ రాసి పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూడండి. మనం ప్రతిరోజు కూడా స్టవ్ క్లీన్ చేసే ప్రతిసారి షింక్ అనేది క్లీన్ చేస్తూనే ఉంటాము. అయినా కూడా ఒక్కొక్కసారి షింక్ అంతా కూడా నీచు వాసన లాగా బాగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా షింకు వాసన వస్తుంది అనుకున్నప్పుడు ఇలా ఒక గుప్పెడు కళ్ళుప్పు వేసేసి ఒక సగం నిమ్మ చెక్క తీసుకొని రసం పిండేయండి. ఆ నిమ్మ చెక్కతోనే మొత్తం షింక్ అంతా కూడా నీట్గా అయితే రుద్దుకోవాలి. ఇలా రుద్దడం వల్ల షింక్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. షింక్ కూడా మంచిగా నీట్గా ఉంటుంది. ఇలా కనీసం పది పదిహేను రోజులకు ఒకసారైనా సరే ఇలా ఉప్పు అలాగే నిమ్మరసం పిండి క్లీన్ చేయడం వల్ల ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుందండి. ఏదన్నా నాన్ వెజ్ వండినప్పుడు బాగా నీచు వాసన వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇలా ఉప్పు నిమ్మరసం వేసి బాగా రుద్దేసేయండి. రుద్దిన తర్వాత ఒక గ్లాస్ వరకు హాట్ వాటర్ పోసేయండి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల లోపల ఏమన్నా షింక్ బ్లాకేజ్ ఉన్నా క్లియర్ అవుతుంది. అలాగే ఏమన్నా చిన్న చిన్న నుసుపురుగులు ఉన్నా కూడా మొత్తం లోపల పైపుల్లో నుంచి వెళ్ళిపోతాయండి. కనీసం పది పదిహేను రోజులకు ఒకసారైనా సరే షింక్ని ఈ విధంగా ఉప్పు అలాగే నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోండి. షింక్ ఎప్పుడు కూడా స్మెల్ అనేది ఉండదండి, చాలా నీట్గా కొత్తదానిలాగా ఉంటుంది. తర్వాత వేడి నీళ్ళు పోసిన తర్వాత నార్మల్ వాటర్తో నీట్గా అయితే కడిగేసేయండి. ఇలా కనీసం పది పదిహేను రోజులకు ఒకసారి అయినా సరే షింక్ని ఇలా క్లీన్ చేసుకున్నామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. ట్రై చేయండి. అలాగే ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి సెవెంత్ టిప్పు. మనం హెయిర్ బ్యాండ్స్ని హెయిర్కి మాత్రమే యూజ్ చేస్తాము. ఒక్కొక్కసారి మన కిచెన్లో కూడా మనకి చాలా రకాలుగా అయితే ఈ హెయిర్ బ్యాండ్స్ ఉపయోగపడతాయండి. చూడండి, మనం ప్రతిరోజు కూడా చట్నీలు లేదా మసాలాలు వేయడానికి ప్రతిరోజు మిక్సీ అనేది కంపల్సరీ వాడుతూనే ఉంటామండి. ఒక్కొక్కసారి ఈ మిక్సీ జార్ మూతకు ఉన్న బ్లాక్ కలర్లో రబ్బర్ ఉంటుంది కదండి, అది ఒక్కొక్కసారి తెగిపోతుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం బయటకు వెళ్ళి ఆ రబ్బర్ని విడిగా వేయించాలంటే కనీసం డెబ్బై ఎనభై రూపాయలు అయితే తీసుకుంటారండి. అలా బాగా మనకి ఎమర్జెన్సీ అవసరం ఉంది, చట్నీ అంతా కూడా పైకి చిందుతుంది అనుకున్నప్పుడు ఇలా హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకొని ఇలా పైన మూతకు వేసేసేయండి. సేమ్ మనకి రబ్బర్ పెడితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. మనం చట్నీలు కానీ మసాలాలు కానీ ఏ వేసినా సరే అసలు పైకి చిందవు.
మనకి రబ్బర్ ఉంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. వారానికి పది రోజులకు ఒకసారి రబ్బర్ మార్చేస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్పు. చూడండి, కుక్కర్కి దారబంతులు పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మనమందరం కూడా ప్రతిరోజు కుక్కర్ అనేది ఖచ్చితంగా వాడుతూనే ఉంటామండి. అన్నం వండడానికి కానీ లేదా పప్పు ఏదైనా వండాలన్నా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీ కుక్కర్ అనేది ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం కుక్కర్ని కడిగేటప్పుడు ప్రతిసారి కూడా చూడండి, ఇక్కడ బ్లాక్ కలర్లో రబ్బర్ ఉంది కదండి, అది క్లీ అది తీసి క్లీన్ చేస్తాము. అలాగే విజిల్ తీసి క్లీన్ చేస్తాము. కానీ మనం ఈ లోపల ఉన్న హోల్స్లో మాత్రం అసలు క్లీన్ చేయమండి. అన్నం వండినా పప్పు వండినా పైకి వచ్చినప్పుడు ఈ విజిల్ లోపలికి వెళ్ళి అన్నం కానీ లేదా పప్పు కానీ ఇరుక్కుపోయి ఇరుక్కుపోయి ఉంటుంది. మనం చూసుకోకుండా నెక్స్ట్ టైం వాడినప్పుడు ప్రెజర్ ఎక్కువైపోయి ఆ కుక్కర్లు అనేవి పేలుతూ ఉంటాయండి. కాబట్టి ఖచ్చితంగా ఇరవై రోజులు లేదా నెలకు ఒకసారైనా సరే ఇలా ఒక సూదిలోకి దారం ఎక్కించేసి ఈ హోల్స్ నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కనుక మనం ఇలా కనుక సూదిని ఎక్కించినట్లయితే లోపల ఏమన్నా అన్నం మెతుకులు కానీ లేదా పప్పు కానీ ఏదన్నా ఇరుక్కున్నా సరే చక్కగా ఆ హోల్స్ అన్ని లోపల చూడండి అన్నం మెతుకులు ఎలా ఉన్నాయో అదంతా చక్కగా బయటకు వచ్చేస్తాయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. ఇలా చక్కగా సూది దారం సూదిలోకి దారం ఎక్కించుకొని ఇలా నీట్గా కనుక మనం ఈ హోల్స్ని క్లియర్ చేసుకోవాలండి. లేదంటే నెక్స్ట్ టైం వండినప్పుడు ప్రెషర్ ఎక్కువై కుక్కర్లు అనేవి పేలుతూ ఉంటాయి. కాబట్టి ఇలా దారంతో కనుక ఇలా కనీసం ఇరవై రోజులు నెల రోజులకు ఒకసారి ఇలా చేశారంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్పు. చూడండి, మనం వాష్రూమ్లో ఇలా షాంపూ ప్యాకెట్స్ని అయితే అందరం కూడా వాడుతూ ఉంటాము. ఇలా కొంచెం వాడుతాము, సగం వాడి అలా పెట్టేస్తే కింద పడిపోయి షాంపూ అంతా కూడా కింద పడిపోతుంది. అలా కాకుండా చూడండి, ఇలాంటి ఫ్లక్కర్స్ ఉంటాయి కదా, ఒక ఫ్లక్కర్ తీసుకొని ఇలా పెట్టామంటే షాంపూ ప్యాకెట్ అలా నిలబడి ఉంటుందండి. మనం ఏదైనా గోడ కానిచ్చి పెట్టినా కూడా పడిపోతూ ఉంటుంది. ఇలా ఒక ఫ్లక్కర్కి పెడితే అసలు పడిపోదు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక లెమన్ తీసుకొని హాఫ్కి అయితే కట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం కాఫీ పౌడర్ వేసుకోవాలండి. కాఫీ పౌడర్ ఈ విధంగా నిమ్మ చెక్క పైన అంతా కూడా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత షాంపూ అండి, మీరు ఏ షాంపూ అయినా సరే మీరు ఏది యూజ్ చేస్తారో ఆ షాంపూని కొంచెం ఒక పావు స్పూన్ అంతవరకు ఈ షాంపూని వేసుకొని నిమ్మకాయ పైన ఈ షాంపూని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలామందికి ఓవర్ వెయిట్ ఉన్నా లేదంటే మెడలో పెద్ద పెద్ద గొలుసులు, లావుగా ఉన్న గొలుసులు వేయడం వల్ల మెడ దగ్గర బాగా నల్లగా ఉంటుందండి. ఒక లేయర్ లాగా బాగా మందంగా అయితే పేరుకుపోయి ఉంటుంది. చూడటానికి కూడా చాలా రోతగా అనిపిస్తుందండి. అలాంటి వాళ్ళు ఇలా రోజు మార్చి రోజు ఇలా సగం నిమ్మ చెక్క తీసుకొని కొంచెం కాఫీ పొడి, కొంచెం షాంపూ వేసుకొని మధ్య మధ్యలో నిమ్మకాయని ఇలా రసం పిండుకుంటూ చూడండి, ఈ విధంగా ఒక పది నిమిషాల సేపు బాగా ఈ విధంగా రుద్దుకోవాలండి. రుద్దుకుంటే రోజు మార్చి రోజు బాగా నల్లగా ఒక లేయర్లా పేరుకుంది, రో రోతగా ఉంది అనుకున్న వాళ్ళు రోజు మార్చి రోజు ఇలా క్లీన్ చేయడం వల్ల మట్టి అంతా పోతుందండి. చక్కగా నీట్గా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలామంది మెడలో పెద్ద పెద్ద లావుగా ఉన్న చైన్స్ వేసిన వాళ్ళకు కూడా బాగా నల్లగా మందంగా పేరుకుపోతుందండి. ఎంత రుద్దినా కూడా పోదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. అంతా కూడా నీట్గా మట్టి అంతా పోయి చక్కగా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇలా ఒక పది నిమిషాలు రుద్దిన తర్వాత చల్లటి నీటితో కడిగేసేయండి. ఇలా రోజు మార్చి రోజు చేయడం వల్ల అంతా పోతుంది. ఇలా ఒక నెల రోజుల వరకు అయితే చేయండి, నలుపు అంతా పోయి చక్కగా మీకు క్లీన్గా ఉంటుందండి. కడిగిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ట్యాన్ ఉన్నా కూడా పోతుందండి. పక్క చేయి చూడండి ఎంత డల్గా ఉందో, ఈ చేయి చూడండి, లెఫ్ట్ హ్యాండ్ చూడండి మీరు, చాలా గ్లోగా ఉంది. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలా చక్కెరకేళి కానీ లేదా అరటిపళ్ళు కానీ తెస్తే రెండు మూడు రోజుల వరకు ఉంచుతాం కదండి. అవి తొడిమలు ఊడిపోయి లోపల వరకు వెళ్ళి ఈగలు, దోమలు అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి కాయల పైన వాలుతూ ఉంటాయండి. తొడిమలు కూడా తొందరగా ఊడిపోతాయి. అలా తొడిమలు తొందరగా ఊడకుండా ఉండాలంటే పైన ఒక టిష్యూ పేపర్ కానీ లేదా ఏదైనా న్యూస్ పేపర్ కానీ ఇలా ఏదైనా ఒక కవర్ కానీ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఎన్ని రోజులున్న తొడిమలు అనేవి అసలు ఊడవండి. చక్కెరకేళికి తొందరగా ఊడవు కానీ అరటి పళ్ళకైతే ఊరినే ఊడిపోతాయండి. తెల్లారేసరికి తొడిమలు అనేవి ఊడిపోయి పళ్ళపైన ఈగలు, దోమలు వాలుతూ ఉంటాయి. ట్రై చేయండి. ఈ టిప్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.